యువత ఆన్‌లైన్ గేమ్స్, మట్కాకు బానిస కాకుండా ఉండాలని ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గౌస్ ఆలం సూచించారు. మట్కా నేరస్తులపై పీడీ యాక్ట్ ప్రయోగానికి కూడా సిఫారసు చేస్తామని హెచ్చరించారు. ఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లా ప్రజలు మట్కాపై ఆకర్షితులు కాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఆదిలాబాద్ పట్టణ శివారులో మట్కా స్థావరాలపై దాడులు నిర్వహించి పదకొండు మందిని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ చెప్పారు. వారి నుంచి నగదు, మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. అత్యాశకు పోయి డబ్బులు పోగొట్టుకోవద్దని యువతకు సూచించారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను గమనిస్తూ ఉండాలని తెలిపారు.
మట్కా గ్యాంగ్స్ టోటల్ తొమ్మిది మందికి అరెస్ట్ చేయడం జరిగింది. In which matka chits and thirty seven thousand seven fifty rupees net cash కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ రోజు కోసం కాదు, ఇది జనరల్ మట్కా యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము ఏం ఏమేం చర్యలు తీసుకుంటున్నాము అది డిస్కస్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్ సబ్ డివిజన్లో under leadership of S D P O Adilabad Jeevan Reddy, town inspectors, then Jainath inspector Sainath, town inspector Satyanarayan, Ashok and other all other officers, S I garu, all other officers, on my instructions they have started acting tough against all these matka organizers. Forty three cases gambling యాక్ట్లో ఇది మట్కా గురించి రిజిస్టర్డ్ అయింది. దీంట్లో టోటల్ వన్ హండ్రెడ్ సిక్స్టీన్ అక్యూజ్కి అరెస్ట్ చేయడం జరిగింది. Total net cash seizure was rupees six lakh fifty four thousand. ఇది లాస్ట్ ఇయర్ ఫిగర్. కానీ ఈ ఇయర్లో ఇప్పటి వరకు టోటల్ పన్నెండు పన్నెండు కేసెస్ రిజిస్టర్డ్ అయ్యాయి.